Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియోలో కొన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే చూపిస్తున్నాను. గ్యాస్ని ఎలా సేవ్ చేసుకోవచ్చు, అలాగే గ్యాస్ లెవెల్స్ని ఎలా చెక్ చేసుకోవచ్చు, ఎక్స్పైరీ డేట్ ఎలా చెక్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తున్నానండి. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఒక రెండు గ్యాస్ సిలిండర్స్ని అయితే తీసుకున్నాను. ఒకటైతే యూజ్ చేస్తున్నాను, ఇంకొకటి వచ్చేసి కొత్త సిలిండర్ అనమాట. ఇప్పుడు గ్యాస్ లెవెల్స్ని ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇదైతే పాత గ్యాస్ అనమాట. దీనికి ఎలా చెక్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక గిన్నెలో వాటర్ తీసుకోండి. నేనైతే ఒక బౌల్లో వాటర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇందులో క్లాత్ వేసి ముంచేసేయండి వాటర్లో. ఇలా ముంచిన తర్వాత ఇది కొద్దిగా వాటర్ని పిండేసి ఈ విధంగా గ్యాస్ని తడిపేసేయాలన్నమాట. సో ఈ విధంగా తడిపేసేయండి. ఇలా తడిపేసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఇలా తడిపాక ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు వదిలేసేయండి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వదిలేసారనుకోండి, ఇది కొంచెం ఆరిపోతుంది కాబట్టి అది ఏంటనేది నీట్గా తెలుస్తుంది. నేనైతే ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసాను. ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. పైన గ్యాస్ అయిపోయింది కాబట్టి ఫుల్గా డ్రైగా ఉంది. గ్యాస్ ఉంది కాబట్టి అడుగున బాగా తడిగా ఉంది. మార్కింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది కదా. అంటే గ్యాస్ అనేది హాఫ్ కన్నా కూడా ఇంకో కొంచెం తక్కువ ఉందన్నమాట. అంటే ఒక కాల్ భాగం ఉంది. సో ఇక్కడ నీట్గా కనిపిస్తుంది మార్కింగ్ అయితే. గ్యాస్ ఉంది కాబట్టి కింద బాగా తడి తడిగా ఉంది. గ్యాస్ అయిపోయింది కాబట్టి ఫుల్గా డ్రై అయిపోయింది. నీట్గా కనిపిస్తుంది కదా. ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు అనమాట, గ్యాస్ ఎంత ఉంది లేదని చెప్పేసి. ఒక్కొక్కసారి మనం మర్చిపోతుంటాం బుక్ చేసేది. అలాంటప్పుడు ఈ విధంగా ఈజీగా చెక్ చేసేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కొత్త సిలిండర్ కూడా ఇది కూడా చూపిస్తున్నాను చూడండి. దీన్ని కూడా ఈ విధంగా వాటర్ని అయితే తడిపేసేయండి. ఈ విధంగా తడిపేసేయండి నీట్గా. ఇలా తడిపేసిన తర్వాత ఇప్పుడు దీన్ని కూడా ఒక ఐదు నిమిషాల పాటు వదిలేసేయండి. ఆ లోపు డ్రై అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. పైన గ్యాస్ లేదు కాబట్టి, అంటే ఫుల్గా అయితే రాదు కదా గ్యాస్ సిలిండర్కి, ఈ విధంగా పైన డ్రై అయిపోయింది, గ్యాస్ లేదు కాబట్టి. అడుగంతా కూడా ఫుల్గా ఉంది కాబట్టి పైనుంచి కూడా ఫుల్గా తడి తడిగా ఉంది. చూస్తున్నారు కదా డిఫరెన్స్ అనేది. ఈ విధంగా గ్యాస్ లెవెల్స్ ఎంత ఉంది అనేది చెక్ చెక్ చేసుకోవచ్చు. ఇంకొక టిప్ ఏంటంటే గ్యాస్ ఎక్స్పైరీ డేట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మన ఇంటికి గ్యాస్ వచ్చిన తర్వాత కంపల్సరీ ఎక్స్పైరీ డేట్ అయితే చెక్ చేసుకోవాలి. ఈ ఒక్క దానికైతే ఇది కొత్తదనమాట, బి ట్వంటీ నైన్ ఉంది. పాత దానికైతే సి ట్వంటీ సిక్స్ అనేది ఉందన్నమాట. సి ట్వంటీ సిక్స్ అంటే ఏంటంటే ఒక వన్ ఇయర్లో త్రీ లెవెల్స్ అయితే ఉంటాయన్నమాట. ఏ బిసిడి ఇలా నాలుగు భాగాలుగా అయితే ఉంటాయన్నమాట. ఏ అంటే జనవరి టు మార్చ్, బి అంటే ఏప్రిల్ టు జూన్, సి అంటే జూలై టు సెప్టెంబర్, డి అంటే అక్టోబర్ టు డిసెంబర్. ఈ విధంగా ఫోర్ లెవెల్స్ అయితే ఉంటాయన్నమాట. అందుకని ఈ డేట్స్లో ఉంటేనే కంపల్సరీ తీసుకోవాలి, లేదంటే వెనక్కి పంపించేసేయండి. ఇప్పుడు సి ట్వంటీ సిక్స్ అని ఉంది కదా, ట్వంటీ సిక్స్ అంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు కూడా ఎక్స్పైరీ డేట్ ఉందన్నమాట, పనిచేస్తుంది. ఒకవేళ ట్వంటీ సిక్స్ కాకుండా ట్వంటీ ఫోర్ కానీ ట్వంటీ త్రీ కానీ ఆ మాత్రం ఉందనుకోండి అస్సలు తీసుకోవద్దు. అలాగే బి ఉన్నా కూడా ట్వంటీ ఫోర్ అలా ఉందనుకోండి అస్సలు తీసుకోకండి. ఈ టిప్స్ అయితే కంపల్సరీ పాటించండి. గ్యాస్ వచ్చిన తర్వాత కంపల్సరీ ఇలా చూసి తీసుకోండి, అప్పుడు గ్యాస్ నుంచి మనం సేవ్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఇలా ఎక్స్పైరీ డేట్ అయిపోయినా కూడా ఒక్కొక్కసారి గ్యాస్ బ్లాస్ట్ అనేది జరుగుతూ ఉంటుంది, లీకేజ్ కూడా వస్తుంటుంది అనమాట ఎక్స్పైరీ అయిపోతే. అందుకని చెప్పేసి ఎక్స్పైరీ డేట్ని అయితే కంపల్సరీ ఇలా చెక్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ తెలుసుకోండి ఈ విషయాన్ని అయితే. సో ఈ విధంగా గ్యాస్ ఎక్స్పైరీ డేట్ని అయితే తెలుసుకోవచ్చు. ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి, కొత్త గ్యాస్. ఇది అయితే కొత్త గ్యాస్ కదా, బి ట్వంటీ నైన్ ఉంది చూసారా. ఇదేంటంటే two two thousand twenty nine వరకు పనిచేస్తుంది అనమాట ఎక్స్పైరీ డేట్ అనేది. ఒకవేళ ట్వంటీ ఫోర్ ట్వంటీ త్రీ ఉన్నా కూడా అసలు తీసుకోకండి. ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అనేది ఇంకా ఎక్కువగానే చూపిస్తుంది. ఈ మాత్రం ఉంటే ఓకే. ఈ టిప్స్ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ కారం బూందీని ఇంట్లోనే ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా స్వీట్ షాప్ స్టైల్లో చేసుకోవచ్చు. కొన్ని టిప్స్ పాటించారంటే చాలా పర్ఫెక్ట్గా చేసేయచ్చు అనమాట. ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. చాలామంది ఇవి కష్టం అని చెప్పేసి బయట తెచ్చుకుంటుంటారు కదా, కష్టమేం కాదు, చాలా ఈజీగా చేయడం కూడా ఒక పది పదిహేను నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇంకా దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకున్నందులోకి ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. శనగపిండి కూడా ఫ్రెష్గా ఉన్న పిండితో చేసుకోండి, అంటే తెచ్చుకున్న తర్వాత ఒక టూ త్రీ డేస్లో చేసుకోండి, క్రిస్పీగా వస్తాయి. నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు బియ్య పిండి వేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకోవద్దు, కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి, ఉండలు లేకుండా చక్కగా కలుస్తుందనమాట. ఒకవేళ ఎక్కువ వేసారనుకోండి అది పల్చగా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ విధంగా ఈ మాత్రం ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూసారే విధంగా దోశ పిండి బ్యాటర్ ఎలా ఉంటుందో ఆ మాత్రం కలుపుకోవాలి. ఈ మాత్రం కలుపుకుంటే సరిపోతుంది. నా దగ్గర అయితే బూందీ గరిటె లేదు, ఇంట్లో ఇలా ఆయిల్ స్ట్రైనర్ అయితే ఉంటుంది కదా, దాంతోనే వేసుకుంటున్నాను. ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ మాత్రం ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ హీట్ అయిందో లేదో కొద్దిగా వేసుకోండి. ఇలా వేయంగానేవి బూందీ అనేవి పైకి తేలాలన్నమాట, అప్పుడే పర్ఫెక్ట్గా హీట్ అయినట్టు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ ఒక మిస్టేక్ అయితే చేశాను. నేనైతే ఒకే చోట ఈ విధంగా ప్రెస్ చేయడం వల్ల ఇదంతా కూడా కొంచెం గడ్డలాగా ఉండలాగా ఫామ్ అయిపోయింది. అలా కాకుండా ఈ గరిటెని ఈ విధంగా తిప్పుకుంటూ ప్రెస్ చేసుకోవాలండి. చాలామంది యూట్యూబర్స్ అయితే కొన్ని మిస్టేక్స్ అయితే చెప్పారు, కవర్ చేసేస్తారు. ఎంత బాగా వంట చేసే వాళ్ళైనా సరే ఏదో ఒక మిస్టేక్ అయితే చేస్తారు. అందుకని చెప్పేసి మీరు కూడా ఈ మిస్టేక్ చెయ్యొద్దని చెప్పేసి నేనైతే చెప్తున్నాను. నేనైతే మ్యాక్సిమం ఏదైనా సరే జెన్యున్గా అంటే రియల్గా చెప్పడానికి ఇష్టపడతానండి. అదే వ్యూస్ వస్తాయో పోతాయి నాకైతే తెలీదు, కాకపోతే కరెక్ట్గా చెప్పడానికి ఇష్టపడతాను. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత మీరైతే స్ప్రెడ్ చేయండి. ఈ విధంగా గడ్డలాగా ఫామ్ అవ్వదన్నమాట. చూసారా ఎంత ఇలా కట్టిపోయింది కదా, అందుకని చెప్పేసి ఇలా స్ప్రెడ్ చేయండి. సో ఇప్పుడు ఇది మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఆయిల్ కూడా ఇలాంటి లోతుగా ఉన్న కడాయిలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి అయితే ఎక్కువ టైం అయితే పట్టదు, జస్ట్ ఒక టూ మినిట్స్ అయిపోతాయి అంతే. సో ఈ విధంగా లైట్గా లైట్ గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత తీసేసుకోండి. ఈ విధంగా అన్నిటిని కూడా తీసేసుకోండి. ఈ మాత్రం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇది బయటకు వచ్చిన తర్వాత ఇంకా కాస్త రంగు చేంజ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు సెకండ్ వాయ కూడా చూపిస్తున్నాను చూడండి. ఒక కప్పు తీసుకున్నాను కదా, రెండు వాయిలుగా వేసుకుంటున్నాను. సో ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇది అనేది గరిట ఉంటుంది కదా, ఈ విధంగా స్ప్రెడ్ చేయండి. ఒకే ఒకే చోట కాకుండా ఈ విధంగా స్ప్రెడ్ చేయండి, అటు ఇటు అదంతా కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా. ఈ విధంగా స్ప్రెడ్ చేశారనుకోండి అన్ని బూందీ కూడా ఈవెన్గా పడతాయన్నమాట, గడ్డలాగా కట్టచ్చు. అప్పటికి ఇప్పటికి కొంచెం బెటర్ కదా. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. కాకపోతే ఎక్కడో కొద్దిగా ఉండాలైపోయిందంతే. సో సో ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయిన చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవడమే. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు కదా. ఇలాంటి గరిట ఉంటే చాలు, బూందీ గరిట కావాలని లేదు. కాకపోతే షేప్ అనేది అటు ఇటుగా వస్తుంది. షేప్ కన్నా కూడా మనకి టేస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి ట్రై చేయండి. తీసేసుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఈ పల్లీలు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నారనుకోండి పైన కలర్ వచ్చేసా కానీ లోపల అనేది పచ్చిగా ఉండిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా అన్నిటిని కూడా తీసేసుకుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుని తీసేసుకోండి. సో ఈ విధంగా అంతా కూడా తీసేసుకున్న తర్వాత అందులో వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇది కలుపుకోవడానికి అయితే నాకు రావట్లేదు అందుకని చెప్పేసి ఇంకొక బౌల్లో షిఫ్ట్ చేసుకుంటున్నాను. అందులోకి కొద్దిగా ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కారం వేసుకుని ఇదంతా కూడా బౌల్తో కిందకి మీదకి విధంగా టాస్ చేసుకోండి. ఈవెన్గా మిక్స్ అయిపోతుంది అనమాట మసాలా అన్నీ కూడా. చూసారు కదా ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే ఎంత క్రిస్పీగా ఉన్నాయనిపిస్తుంది కదా. చాలా క్రిస్పీగా వస్తాయి. టేస్ట్ కూడా ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. చాలా టేస్టీగా స్వీట్ షాపులలాగే వస్తాయి. ఈ రెసిపీ మాత్రం మీరు మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. అలాగే ఈ బూందీ చేసేటప్పుడు కొన్ని టిప్స్ అయితే కంపల్సరీ పాటించాలి. బూందీ ఫ్రై చేసుకునేటప్పుడు, స్ప్రెడ్ చేసుకునేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. Thank you.